దేశం మొత్తం మీద హైయెస్ట్ పాపులేషన్ మాట్లాడే థర్డ్ హైయెస్ట్ లాంగ్వేజ్ హిందీ. మనం దాన్ని నేర్చుకోవడంలో అడ్వాంటేజెస్ ఉన్నాయి కానీ డిసడ్వాంటేజెస్ ఎప్పుడు చూడలేం. ఉర్దూని యాక్సెప్ట్ చేసి, పర్షియన్ని యాక్సెప్ట్ చేసి, ఉర్దూని యాక్సెప్ట్ చేసి హిందీని మీరు మా మీద రుద్దుతున్నారనేది చాలా చాలా అవివేకం అనిపిస్తుంది. If you could accept in Urdu, why don't we accept Hindi? What is the problem?
అది సార్, అది అట్లా అడుగుర్రి. లేకుంటే ఏంది, హిందీ నేర్చుకోమంటే ఏదో పాపం చేయమన్నట్టే చూస్తుర్రు. హైదరాబాద్ గచ్చిబౌలి బాలయోగి స్టేడియంలో పెట్టిన రాజ్యభాష విభాగ స్వర్ణోత్సవ వేడుకలల్లా pawan kalyan మాట్లాడుకుంటా దక్షిణ భారతీయ సినిమాలల్లో ముప్పై ఒకటి శాతం హిందీ డబ్బింగ్ నుంచే పైకం వస్తుందట. అటు IT రంగంలో కూడా గెలవాలంటే ఇంగ్లీష్ ఎంత ఇంపార్టెంటో ఇటు దేశంలో ఎక్కువ మంది మాట్లాడే హిందీ నేర్చుకున్నాడు కూడా అంతే ముఖ్యమట. వ్యాపారానికి హిందీ అవసరమైనప్పుడు అది నేర్చుకోనికి ఏం బాధ అవుతుంది? మీదికెళ్ళి హిందీ మా మీద రుద్దకుర్రి అని మాట్లాడతారు. హిందీ వస్తే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అనుకుంటా ఇట్లా మాట్లాడుకొచ్చిండు. అంతేకాదు, హిందీ మీద ఆయనకున్న కమిట్మెంట్తోని ఖుషీ సినిమాల ఏమే రాజహ అనే పాట పెట్టించిండట. అంత గౌరవం హిందీ భాష అంటే ఆయనకు. తెలుగు భాష నాకు అమ్మ అయితే హిందీ భాష పెద్దమ్మ అసోంటిదని చెప్పిండు డిప్యూటీ సీఎం. మరి మీకు అందరికి హిందీ భాష వచ్చా?